దేశానికి రైతే రాజు అంటారు, కానీ ఆ రైతుని భిక్షకుడిగా చేస్తుంది దళారీ వ్యవస్థ. ఇంకా చెప్పాలంటే ఆత్మహత్యలకు పాల్పడేలా చేస్తుంది. గిట్టుబాటు ధర కల్పించలేక అటు ప్రభుత్వం కొన్న వడ్లకు డబ్బులు చెల్లించకుండా ఇటు దళారీలు రైతులను మోసం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి గూడూరు గమల్లపాలెంకు చెందిన రైతులు కోవిరపాలెం గ్రామానికి చెందిన వడ్ల దళారీ దండు వెంకట సుబ్బయ్య, అతని కుమారుడు వెంకటేష్లకు సుమారు సంవత్సరం క్రితం కోటి నలభై లక్షల విలువైన ధాన్యాన్ని అమ్మారు. అప్పటి నుంచి సదరు దళారీలు డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. ఈ క్రమంలో రైతులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తమ గోడు వెలబోసుకున్నారు.
రైతులు ఇట్లాగా దండు వెంకటేష్, దండు సుబ్బయ్య వాళ్ళ దళారులు, వాళ్ళిద్దరు అబ్బా కొడుకులు, వాళ్ళ బంధువులు ముత్యాల సేనయ్య, ముత్యాల నాని, ముత్యాల చిట్టిబాబు, వీళ్ళ ఐదు మంది మా కలిసి వడ్లు కొలుసుకున్నారన్న ఒకటిన్నర సంవత్సరం ముదర సుమారు కోటి డెబ్బై లక్షలకి కొలిసి మేము అడుగుతుంటే మా ఇంటి పైన దాడి చేస్తూ ఎస్టీ ఎస్సీ కేసులు బరాయిస్తున్నారు. సోమిరెడ్డి గారి ఇంటికాడికి వెళ్ళి మేము అడిగాము, ఇట్లాగా ఆయన రెండు ఎకరాల పొలం ఉంది, వాడు ఆ వెంకటేష్ చేసుకోమంటే మేము ఆ పొలం కాడికి పోతే ఎస్టీ ఎస్సీ వాళ్ళని ఎక్కదోలి మా మీదకి ఎస్టీ ఎస్సీ కేసులు బరాయిస్తున్నారు. ఇట్లాగా ఇట్లా డబ్బులు నష్టపోయామని మేము ముత్తుకూరు సీఏ కాడికి వెళ్తే ఆయన ఇప్పుడు లక్షకి ఎనభై వేలు కట్టించేటట్టు ఒప్పందం పత్రం రాయిపించాడు. ఇది ఒప్పంద పత్రము. అదేవిధంగా ఇట్లాగా డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళకి రెండు ఫ్లాట్లు ఉంటే రెండు ఫ్లాట్లు రాయిపించాడు. నా రెండు ఫ్లాట్లు రాయిపించాడు. డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో స్పందనకి ఆరేడు సార్లు వెళ్ళామన్నా కలెక్టర్ ఆఫీస్కి. ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఎవరు రెస్పాండ్ కావట్లేదు. మా డబ్బులు పోయిందే కాకుండా మళ్ళీ మా మీద తిరిగి నానా ఇబ్బందులు పెడుతున్నారు, ఇళ్ల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కేసులు మేము పెడితే తీసుకోవట్లేదు, అతను పెడితే ఇప్పుడు ఫార్జరీ చేసిన వ్యక్తి పెడుతుంటే అతను కేసులు తీసుకుంటున్నారు, కానీ నష్టపోయిన రైతులు పెడుతుంటే ఎవరు స్పందించట్లేదు, ఎవరు కేసులు తీసుకోవట్లేదు అన్న. అన్నం పెట్టే రైతు ఎట్లాగా నానా ఇబ్బందులు పడి ఏడుస్తుంటే ఇప్పుడు దేశానికి వెన్నుముకగా ఉండే రైతు రైతే ఇట్లాగా ఏడుస్తుంటే ఇంక ఎవరు పెడతారన్నా దేశానికి? అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు డల్లార్లకి. మేము ఏ ఏ ప్రభుత్వం అనేది కోరేది ఒకటే అన్న, మా మీద కేసులు కొట్టించేసి మా డబ్బులు మాకు ఇప్పివ్వాలని కోరుతున్నాం అన్న. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇదే ఇదే విధంగా తిరుగుతున్నాం. కోర్టు, లాయర్లు, డిఎస్పీ ఆఫీస్కి పోయాము, ఎక్కడికి పోయినా మాకు ఎవరు స్పందించట్లేదన్న. స్టేషన్కి వెళ్తే కనీసం ఒక అరవై సార్లు తోటపల్లిగూడూరు స్టేషన్కి వెళ్తే ఎస్ఐ గారు అసలుకి మా కంప్లైంట్ తీసుకోకపోవడంగా అతన్ని పిలిపిని కూడా ఒక్కసారి కూడా పిలిపించలేదన్న తోటపల్లిగూడూరు స్టేషన్కి. అదేమనంటే వాళ్ళ వైపే అనుకూలంగా సానుకూలంగా వాళ్ళ వైపే మాట్లాడుతున్నారు ప్రతిసారి. ఇదేనా మా జరిగిన సిచ్యువేషను అన్న.
దీంట్లో ఎంతమంది రైతులు ఉంటారు?
ఇరవై నాలుగు మంది రైతులు ఉన్నారు నాకు. సుమారు కోటి డెబ్బై లక్షలు పైన వాళ్ళు అతను. అందరూ వడ్డీలు తీసుకొని వచ్చి చేసిన పని ఇది ప్రతి ఒక్కరు. ఇంక నా డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇంక నా ఊర్లో వాళ్ళు ముందు దాగి చనిపోయే స్టేజ్కి వచ్చేస్తున్నారు ఫైనల్గా.
ఇంక మీ చొరవ చూసుకొని మీ మీడియా తరపున మాకు ఏ పార్టీకి ఎవరికి మేము మాకు ఎవరికి సంబంధం లేదన్న, మమ్మల్ని కొద్దిగా కాపాడండి అన్న ఈ విషయాల వరకు. అది యాభై వేలు లక్ష అయితే ఇట్లా ఊర్లు జనం మీద అందరూ వదులుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒకటిన్నర కోటి అంటే ఎవరు వదులుకుంటారన్న సంవత్సరం ఒక కారణం మా ఊరిలో పండేది.
వెంకటేశ్వర్లు వెంకట సుబ్బయ్యకి వాళ్ళు ఇంతవరకు ఏం రెస్పాండ్ అవ్వడం లేదు. రూపాయి డబ్బులు మాకు కట్టలేదు, రైతులు ఊరికి కట్టలేదు. కోటి నలభై ఐదు లక్షలు కట్టాలా. పెద్ద ఆయన దగ్గరికి సోమిరెడ్డి కాడికి పోతే రెండు ఎకరాలు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే హ్యాండ్ ఓవర్ అయిన రెండు ఎకరాలకి మోటార్లు ఏరియా వాళ్ళు చిప్పుకోబోతుంటే ఆ మోటార్లు వచ్చి తీసుకొచ్చి మేము స్టేషన్లో అప్పచెప్పాము. ఆ మోటార్లు అప్పచెప్పిన దానికి మా మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మా డబ్బులు ఎట్టయినా సరే ఎవరైనా సరే స్పందించి మా డబ్బులు సకాలంలో మాకు కట్టాలని కోరుకుంటున్నాం.
మాకు లక్ష రూపాయలు వాళ్ళ చేత పిచ్చి ఇచ్చి ఇచ్చి ఇచ్చలేడు. నేను లక్ష రూపాయలు మేము తండ్రి భర్త పోయి కొడుకు పోయి ఉంటే వాళ్ళ డబ్బులు మా లక్ష రూపాయలు మాకు ఏమన్నా వాళ్ళ చేత ఇప్పిస్తే మాకు వాళ్ళకి పది లక్షలు ఇవ్వాలి మాకు అని అంటున్నారు వాళ్ళు. మా ఓ వాళ్ళకి ఇచ్చి పంపించిన వాళ్ళ లక్ష రూపాయలు నాకు ఇవ్వాల్సి ఉంటే మేమిద్దరు ఆటవాళ్ళం చేస్తే ఆ దండు వెంకటేశ్వరులు వాళ్ళు మళ్ళీ మా పిల్లకాయల మీద కేసు పెడితే మా బతుకు ఏం కావాలా మాక? ఆ ఎట్ట కనిపిస్తున్నాడు ఎవరికైనా జిల్లా కలెక్టర్ కానీ ఎవరికైనా కానీ ఎవరైతే మాక మా సొమ్ము మా మీద ఈ మాత్రం తీసుకుంటుంటే పది పెద్ద పోలీసులు చెప్తే ఏం చేయలే, తీసుకోపోతా ఉన్నారు, చెప్తా ఉన్నారు, పోతా ఉన్నారు. ఇక మేమేం చేయగల వాళ్ళము? మేము ఎవరు చెప్పుకోవాలా?
ఇప్పుడు లేకపోతే ఏం చేయాలని మీరు?
మేమేం చేయలేము, కాయ కావాల్సిందే ఇక ఇదంతే కదా అలసలు పోయిన వాళ్ళం. ఇక ఏం చేయాలి మేము? ఆడపిల్లకాయలు వస్తువులు చేసుకొచ్చి పెట్టి పందుకుతురి, వాళ్ళకి ఇల్లు లేకపోతే వాళ్ళు చూస్తే మొగులు తరిగి పందుక ఏ చిన్న పని మేమేం ఉండేవాళ్ళమా? మగతకాయలు చేసుకుంటే వాళ్ళు వస్తుంది ఇంటి మీదకి, ఆడపిల్లకాయలు వస్తుంది, ఏం చేయాలి చెప్పండి, మీరు చెప్పండి.
ఇరవై నాలుగు మంది రైతులమే. సంవత్సరం క్రితం దండు వెంకటేశ్వర్లు, దండు వెంకట సుబ్బయ్య అనే దళారులకి ఒడ్లు కొలిచాము. వాళ్ళ ఒడ్లు కొలుచుకునే వాళ్ళకి వెళ్ళి మాకు ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. మేము పోలీసు వారికి తెలియజేసాము. వాళ్ళ నుంచి మాకు ఎలాంటి ప్రయోజనం కలగలేదు. అలాగే సిఐ దగ్గరకు వెళ్ళాము, ఎస్పీ దగ్గరికి వెళ్ళాము, జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఎంత ఎంతమంది దగ్గరికి వెళ్ళినా మాకు ఎలాంటి ప్రయోజనం కలగలేదు. మేమందరం చిన్న సన్నకారు రైతులము. మేము ఈ పొలాలు చేసుకున్న దానికి బయట అధిక వడ్డీలకి రుణాలు తెచ్చుకొని ఆ రుణాలకు వడ్డీలు కట్టుకోలేక, అసలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి అందరూ మాకు దయచేసి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.